హలో అండి, మనకి సమ్మర్లో ఎక్కువగా thati munjalu దొరుకుతాయి కదండి. ముంజులు కూడా హెల్త్కి మంచిది, తినే కొలితే అసలు తినాలనిపిస్తుంది అనమాట thati munjalu. ఈ ముంజుల్ని ఎప్పుడు నార్మల్గా తినేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ముంజులతో పాయసం కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ పాయసం తయారు చేయడానికి అర లీటర్ పాలు తీసుకున్నానండి. దానికి నేనైతే 7 ముంజులు లేతవి తీసుకున్నాను. ముంజుల్ని ఒలుచుకోవడమే మనకు పెద్ద పనిగా ఉంటుంది. మీరు ఎలా స్పూన్తోనైనా తీసుకోవచ్చు, లేకపోతే చేత్తోనైనా ఒలుచుకోవచ్చు ముంజుల్ని. ఈ విధంగా చక్కగా ముంజులన్నీ కూడా ఒలిచేసుకున్న తర్వాత ప్లేట్లోనే వేసేసుకోండి. ఎందుకంటే మనకు ముంజుల లోపల వాటర్ ఉంటాయి కదా, అది వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ప్లేట్లో అయితే ప్లేట్లోనే పడిపోతుంటుంది వాటర్. ఇలా ముక్క ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో ముక్కలు అన్నవి కట్ చేసుకోవాలి. కేవలం 10 నిమిషాల్లోనే రుచికరంగా పాయసం తయారు చేసుకోవచ్చండి తాటి ముంజులతో పాయసం. చూడండి, ఇలా కట్ చేసుకున్న ముక్కలు రెడీగా పెట్టుకోండి. మరి ముక్కలు పెద్దగా కట్ చేసుకోండి, బాగోదు, అందుకని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువ పట్టదండి, చాలా తక్కువగా వేసుకోవాలి. మొదటిగా బాదం పప్పు వేసుకుని వేయించుకోండి. ఈ బాదం పప్పు కాస్త వేగాక జీడిపప్పు కూడా వేసుకోండి. ఈ రెండు వేసేసుకుని ఇవి రెండు బాగా వేగాయి అనగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెయ్యి వేసుకో అవసరం లేదండి, జస్ట్ ఇవి వేయించుకుని మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి అంతే. ఇలా కట్ చేసుకున్న ముక్కలు రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ ఒక అర లీటర్ వేసుకోండి. ఈ విధంగా ఒక అర లీటర్ వేసుకుని 3 పొంగులు వచ్చేంత వరకు కూడా ఈ పాలని మరగనివ్వండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చల్ల చల్లగా చక్కగా మన గిన్నెల్లో వేసుకుని తాగేయచ్చు. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారన్నమాట ఈ పాయసం అన్నది. ఒక 3 పొంగులు వచ్చేయండి. ఇప్పుడు మనకి బాదం పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. బాదం పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. మరీ ఎక్కువగా వేసేయద్దు, 1 టేబుల్ స్పూన్ చాలండి బాదం పొడి. తర్వాత మీరు ఎంతైతే స్వీట్ తింటారో దాని ప్రకారంగా షుగర్ అన్నది యాడ్ చేసుకోండి. నేను 4 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకున్నాను అనమాట. మంచి ఫ్లేవర్ కోసం దంచుకున్నటువంటి యాలక్కాయలు ఒక 3 వేసుకున్నాను. పంచదార పూర్తిగా కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ మరిగించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలను పూర్తిగా చల్లారనివ్వాలండి. మనకి చల్లగా అయిపోవాలన్నమాట పాలన్నవి. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చాను. బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ముంజులు ఉన్నాయి కదా, వాటర్తో సహా వేసేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. ఒకసారి కలుపుకొని చక్కగా ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తింటే చల్ల చల్లగా మంచి రుచిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ ముంజుల పాయసం అన్నది. సింపుల్గా చేసుకున్నా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాదం పొడి వేసేటప్పుడు చాలా తక్కువగా వేసుకోవాలండి, బాదం పొడి ఎక్కువగా వేసుకోవద్దు. ఎందుకంటే మనకు ముంజుల ఫ్లేవర్ తెలియాలి కనుక. మీరు బాదం పొడి ఎక్కువగా వేస్తే మనకు బాదం పాలు తాగినట్టుగా అనిపిస్తుంది, అందుకని కొద్దిగా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది. వీడియో నచ్చితే లైక్.